నమస్తే, welcome to six nine T V news. నేను మానసారెడ్డి. మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో మత్స్య రూపంలో విష్ణుమూర్తి కొలువై కొండగా ఈ ఆలయాన్ని సందర్శించిన భక్తులు పర్వదినాల్లో ఈ కొండ ప్రాంతమంతా భక్తుల దైవనామస్మరణతో మార్మ్రోగుతుంది. చల్లని ప్రకృతి ఒడిలో జాలువారే జలపాతాల నడుమ ఈ క్షేత్రం బాసిల్లుతోంది. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం వెంకటాపురం గ్రామ పరిధిలోని మత్స్యగిరి కొండపై వెలిసిన లక్ష్మీ నారసింహుణ్ణి కోరికలు తీర్చే స్వామిగా భక్తులు కొలుస్తారు. పూర్వం వ్యోములు అనే ఋషులు జన సంచారం లేని ప్రశాంత ప్రదేశం కోసం వెతుకుతూ మత్స్యగిరి కొండపైకి చేరి తపస్సు మొదలుపెట్టారు. దుష్ట శక్తులు వారి తపస్సుకు విఘాతం కలిగిస్తున్న సమయంలో హిరణ్యకశపుణ్ణి సంహరించిన ఉగ్ర నారసింహుడు ప్రశాంతంగా ఉన్న ఈ ప్రాంతానికి వచ్చాడు. దీంతో ఋషులంతా తమను దుష్ట శక్తుల బారి నుంచి రక్షించమని నరసింహస్వామిని ప్రార్థించారు. వారి ప్రార్థనను మన్నించిన స్వామి దుష్ట శిక్షణకు పూనుకున్నాడు. పెద్ద శబ్దాల మధ్యన ఆ గుట్ట మూడు ముఖాలుగా మూడు గుండాలుగా మారిందని, దుష్ట శక్తులన్నీ నాశనమయ్యాయని పురాణ కథనం. సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తున ఉన్న కొండపై సహజ సిద్ధంగా ఏర్పడిన గుండం నిత్యం నీటితో కలకలలాడుతుంటుంది. ఇందులోకి నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికి అంతుపట్టని రహస్యం. ఈ పుష్కరిణిలో ఉండేవన్నీ ఒకే రకమైన చేపలు. ఒకే పరిమాణంలో సుమారు అర మీటరు పొడవుతో చిన్న డాల్ఫిన్లలాగా కోనేరులో ఈదుతూ కనువిందు చేస్తాయి. వాటి తలలపై విష్ణు నామాన్ని పోలిన మూడేసి మీసాల్లాంటివి ఉండటంతో వాటిని విష్ణు నామాల చేపలు అంటారు. స్థానికులు నామాల గుండం, విష్ణుగుండం, మాలగుండం సముదాయంలో ఈ చేపలుంటాయి. నీటి మట్టం పెరిగినప్పుడు ఈ మూడు గుండాలు కలిసిపోయి అర్ధ చంద్రాకారంలా వంపు తిరిగి ఒకే గుండంలా కనిపిస్తాయి. ఈ గుండాన్ని ఆనుకొని స్వామివారి ఆలయం ఉంటుంది. ఈ అర్ధ చంద్రాకారపు గుండం మధ్యలో పడమటి ఒడ్డు నీటి అంచున ఆరడుగుల చేప విగ్రహం ఉంది. అంతేకాదు, ఈ నరసింహస్వామి వారి పాదాల నుంచి నిత్యం నీళ్లు కారుతూ ఆలయానికి వంద అడుగుల దూరంలోని చింతామణి అనే చిన్న జలపాతంగా మారుతుంది. ఈ నీరు కొద్ది కొద్దిగా కొన్ని రోజుల పాటు త్రాగితే అన్ని రోగాలు తగ్గిపోతాయని, ఆ జలం సర్వ రోగ నివారణి అని భక్తులు విశ్వసిస్తారు. స్వామి పాదాల నుంచి వచ్చే ఆ నీరు
శ్రీమన్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రశోభౌషికాయ కృష్ణాయ వృశ్చికజలాగృజంగలోదః క్లేశవ్యయాయ అరవే గురవే నమస్తే నమో నమః. జయ శ్రీమన్నారాయణ. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం వెంకటాపురం గ్రామం. ఇక్కడ శ్రీ మత్స్యగిరి లక్ష్మీనారసింహస్వామి వారు ఇక్కడ స్వయంగా వెలిసారన్నట్టు. ఇక్కడ స్వామివారు శంకుచక్రనామాలతోటి స్వాలగ్రహ రూపంలో వెలిసారు. ఇక్కడ స్వామికి నిజస్వరూపమే కోనేరులో చేపలు. ఆ చేపలకి ఇక్కడ మీసాలు నామాలు ఉంటాయి. ఇక్కడ ఇదే నిజస్వరూపం అన్నాడు. కోనేరు నీరు తీసుకెళ్ళి పొలాల మీద, ఫ్యాక్టరీ మీద, అన్నిటి మీద చల్లుకోవచ్చును. అంతేకాక భార్గ మార్గంలో తాగొచ్చునట్టు. గుండమున నీళ్లు సర్వరోగ నివారణ అన్నట్టు. ఆ నీళ్ళతో ప్రతినిత్యం దేవునికి ఇక్కడ అభిషేకం చేస్తామన్నట్టు. ఇక్కడ బ్రహ్మోత్సవాలు కార్తీక మాసంలో జరుగుతాయి. దశమి నుండి పౌర్ణమి వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి అన్నట్టు.
ఇది ఎన్ని శతాబ్దాల కింద?
ఇది పూర్వం అండి, వందల సంవత్సరాల క్రితమే ఉంటుంది ఇక్కడ.
ఓకే. అంటే ఇప్పుడు పో- పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఏమైనా అభివృద్ధి జరిగిందంటారా?
ఇక్కడ ఇది దేవాలయం అనే దేవాదాయ ధర్మాదాయ శాఖ అన్నట్టు. ఇది దినదిన ప్రవృత్తి ఉంటే ఒక కాలంలో ఇక్కడ కేవలం మూడు రోజులు మాత్రమే ఇక్కడ మూడు భక్తులు వచ్చి నిద్ర చేసి పెట్టినట్టు. కాలక్రమే మూడు నుంచి ప్రతినిత్యం కూడా ఇప్పుడు వందల వేల సంఖ్యలో వస్తున్నారు.
ఓకే. అంటే ప్రతిరోజు నిత్యం అంటే వేలాల మంది ప్రజ భక్తులు వస్తారా?
శని ఆదివారాలలో ఇంకెక్కువ వస్తున్నారు. పండుగ వేళల్లో కూడా వస్తారు. కాకుండా ప్రతినిత్యం కూడా వస్తారు అన్నట్టు. ఇక్కడ ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటలకు ఆలయం తీసే ఉంటుంది. ఇక్కడ శని ఆదివారం విపరీతంగా హైదరాబాద్ నుంచి చుట్టుపక్కల నుంచి ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ నిద్ర చేసి స్వామివారికి అభిషేకం చేసుకొని ఇక్కడ ప్రతి నిత్యము హోమము, కళ్యాణము, అన్నదాన ప్రసాదం కూడా జరుగుతుంటాయి. ఇక్కడ ప్రతిరోజు ఉదయము స్వామివారికి ఆరు గంటలకు అభిషేకం జరుగుతుంటుంది. తర్వాత తొమ్మిది గంటలకు నరసింహస్వామి మృత్యుంజయ హోమం జరుగుతుంది. తర్వాత పది గంటల ప్రాంతంలో శ్రీ స్వామివారి కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం అయిపోయిన తర్వాత స్వామివారి పల్లకి సేవ జరుగుతుంది. పన్నెండు వందల ప్రాంతంలో అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది.
చింతామణి జలపాతాన్ని సమీపించే లోపు అనేక ఔషధ విలువలు గల చెట్ల క్రింది నుండి రావడం వల్ల ఆ నీటికి అంతటి శక్తి పెంపొందిందని అంటారు. పూర్వం తెలుగు నేలను కాకతీయ వంశస్థులు పాలించే కాలంలో ఆ ఆలయానికి కొంత దూరంలో రాణి రుద్రమదేవి శత్రువులతో యుద్ధం చేసిందట. ఆ సమయంలోనే ఆమెకు అనారోగ్యం చేయడంతో వైద్యులు ఆలయ సమీపంలో చికిత్స చేయడమే కాకుండా ఆ జలపాతంలోని జలం యొక్క విశిష్టత తెలిసి ఆ సమయంలో ఆమెకు అనారోగ్యం చేయడంతో వైద్యులు ఆలయ సమీపంలో చికిత్స చేయడమే కాకుండా ఆ జలపాతంలోని జలం యొక్క విశిష్టత తెలిసి రోజు ఆ నీటిని ఆమెకు పట్టించడంతో ఆమె అనారోగ్యం నుంచి బయటపడి పూర్తి ఆరోగ్యవంతురాలయ్యింది. ఆ తర్వాత అక్కడి నీటి విశిష్టత తెలుసుకున్న రుద్రమదేవి ఆ జలపాతానికి చింతామణి అనే పేరు పెట్టింది. నేటికి ఆ జలపాతాన్ని చింతామణి జలపాతంగానే పిలుస్తున్నారు. ఇన్ని విశిష్టతలు గల హేమాచల narasimha క్షేత్రం ఒక అద్భుతమని చెప్పొచ్చు. ఆ ఆలయ ప్రాంగణంలోనే అత్యంత పురాతన లక్ష్మీదేవి, గోదాదేవిల ఆలయాలు కూడా ఉన్నాయి. అంతేకాదు, స్వామి ప్రధాన ఆలయానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న దట్టమైన అడవిలో శిఖాంజనేయ స్వామివారి చిన్న మందిరం కూడా ఉంది. ఈ ఆంజనేయ స్వామివారి విగ్రహం ఎప్పుడు వెలిసింది అన్న విషయం నేటికీ తెలియదు. కానీ ఈ కొండపై ఉండటం వల్ల శాంతి కలుగుతుందని, వ్యాధులు తగ్గుతాయని మరియు రాక్షస భయాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. పుష్కరిణిలోని నీరు మహిమాన్వితమైనదని, ఈ నీటిని తాగడం వల్ల వ్యాధులు నయమవుతాయని, పంట పొలాలపై చల్లితే దిగుబడి పెరుగుతుందని స్థానికులు నమ్ముతారు.
నా పేరు శ్రీపతిరావు, గ్రామం మర్రిగూడ, జిల్లా నల్లగొండ అండి. ఇక్కడికి గత ఆరు ఏడు సంవత్సరాల నుండి శ్రీ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి గారి గారికి దేవాలయానికి విచ్చేస్తున్నాను. కోరిన కోరికలు తీర్చే దేవుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, అందుకోసం ఇక్కడ వస్తున్నామండి. ప్రతిది కూడా ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా చాలా మంచిగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం రావాలని కోరుకుంటున్నా. మేము మా కుటుంబం ఆయుర ఆరోగ్యాలతో వండుకుంటూ, అలాగనే మా గ్రామ ప్రజలు, మండలం, జిల్లా, రాష్ట్ర ప్రజలందరూ కూడా బాగుండాలని ఆ లక్ష్మీ నరసింహస్వామిని కోరుకున్నానండి. నమస్కారం. ఏందండి, గతంలో కంటే ఇంకా కూడా దినదినాభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యుల వారికి తెలియజేయంది ఏమనగా, శ్రీ లక్ష్మీ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం ఏ విధంగా పునరుద్ధరణ చేశారో అదేవిధంగా ఇక్కడ కూడా కొంత ఫండ్ ఉపయోగించి ఈ దేవాలయాన్ని కూడా ఇంకా కొద్దిగా మెరుగుపరచాలని మా యొక్క ప్రార్థన అండి.
అంటే ఇప్పుడు మీరు కుటుంబంగా ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ వస్తున్నారు?
ఇక్కడ గత నాలుగైదు సంవత్సరాల నుండి వస్తున్నానండి. నేనంటే నాకు వీలు పడినప్పుడల్లా నేను ఒక్కరిని కూడా వచ్చిపోతుంటానండి.
హ్మ్.
ఎలా అనిపించింది ఇప్పుడు మనం ఇంత వేసవి కాలంలో ఇప్పుడు ఈ దర్శనం అయితే చేసుకోరు కదా, ఎలా అనిపిస్తుంది? ఇక్కడ ప్రశాంతంగా ఉందా? ఎలా మీకు ఎలా అనిపించింది ఇప్పుడు?
ఇప్పుడు ఇక్కడ ముప్పై ఎనిమిది నలభై డిగ్రీల వే వేసవి కాలంలో కూడా ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకునేటప్పటికి మాకు ఇక్కడికి వచ్చే వరకు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. ఇక్కడ ఉన్నటువంటి వెదరే ఏమో ఇక్కడ రాగానే ఈ ఎండకి ఏమనిపించదండి. ఇక్కడ రాగానే చల్లగా ఆ నిర్మలంగా ఉంటుంది ఆ మనసు కూడా. ఆ స్వామివారిని దర్శించుకోగానే పులకరించిపోతాం మేము.
ఓకే. అంటే ఇప్పుడు మనం ఈ టెంపుల్ అంటే పరిసర ప్రాంతాల్లో చూసినట్లయితే పచ్చని పొలాలు, అంటే మనకి ఎండ అనేది ఆ పచ్చని పొలాల మధ్యకెళ్ళి అంటే కనిపించకొచ్చింది కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
అవునండి, చాలా బాగుంటుందండి. ఇక్కడ ఉన్నటువంటి న్యాచురల్గా ఉన్నటువంటి ఈ యొక్క పరిసర ప్రాంతాలు కూడా ఈ గుట్టలు, చెట్లు, పచ్చదనం, ఆహ్లాదకరం, ఈ వాతావరణం కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి గారిని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాలి. శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆశీర్వాదం అందరూ కూడా పొందాలని యొక్క మా యొక్క మనమండి.
ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ వస్తారు?
నేను పదిహేను పదహారు సంవత్సరాల నుంచి వస్తున్నా.
ఎట్లా అనిపిస్తుంది ఈ టెంపుల్?
నాకు వీడికి వచ్చిన కాడ నుంచి నాకు ఏ వర్క్ పెండింగ్ పడ్డా ఆ దేవుని తలుచుకొని దర్శనం చేసుకుని పోతే నాకు మంచి అనిపిస్తుంది. అందుకే ఈ మధ్యకాలంలో కొంచెం డిలే అయింది, ఒక ఆరేడు నెలలు అయ్యే రాక. ఇక ఇలా సడన్గా ఇక ఇట్లా నాకు ఇక ఇట్లా దేవుని కాడికి వస్తే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయని వచ్చిన, దర్శనం చేసుకున్నా.
ఓకే.
ఏదేమున్నా ఆయనను తలుచుకుంటే నాకు కంపల్సరీ మంచి జరుగుతుంది.
ఓకే.
అందుకే నేను పదిహేను ఇరవై పదిహేను పదహారు సంవత్సరాల నుంచి ఖచ్చితంగా వస్తున్నా.
ఏ ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే గత సంవత్సరానికి ఇప్పటికి ఏమన్నా అభివృద్ధి చే కనిపిస్తుందా మీకు?
చాలా అభివృద్ధి అయింది. అప్పుడు మేము వచ్చినప్పుడు ఈ ఈ గర్భగుడిలో ఇక్కడ లేదు, ఆ ప్లేస్లో ఉండే, ఇంకా జర అంటే ఈ డెవలప్మెంట్ లేదు, అన్నదానం కూడా లేకుండే, అక్కడ అది కేశఖండన ఈ అన్న ఇవన్నీ ఏం లేకుండే.
ఓకే.
కానీ అప్పటికిప్పటికి చాలా డెవలప్ అయింది.
అయితే మొత్తానికైతే మంచిగా అనిపిస్తుంది దర్శనం అయితే.
మంచిగా అనిపిస్తుంది. ఖచ్చితంగా మేము భగవంతుని నమ్ముకుంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది.
మీ పేరు?
మల్లయ్య. మల్లయ్య.
అలా ఎన్ని సంవత్సరాల నుండి వస్తారు ఇక్కడ?
నేను రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు. అంటే మీరు ఒక్కరేనా ఫ్యామిలీతో సహా వస్తారా?
ఒక్కళ్ళమే వస్తున్నాం.
ఒక్కరు వస్తారా? ఎలా అనిపిస్తుంది మీకు?
పోయిన సంవత్సరం మంచిగా ఉందని అందుకోసానికే ఈ సంవత్సరం వచ్చాం.
మీరు మొక్కిన మొక్కులు తీరినాయా?
అన్ని
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇంత వేసవిలో ఇక్కడ వస్తే చల్లగా అంటే మన వాతావరణం అంతా మంచిగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది?
అంత మంచిగానే ఉంది కాబట్టి, చల్లగా ఉంది కాబట్టి, మంచిగా ఉండబట్టే వస్తున్నాం.
కొంచెం కొంచెం సైడ్. సరే, ఓకే. వాళ్ళని అడుగుతా, కొంచెం మీరు ముందరికి వచ్చేసేయండి. అన్న మీ పేరు? జర మీ పేరు?
నా పేరు ఉపేందర్ అన్న. నా పేరు ఉపేందర్, భువనగిరి మండల్, మనేవారపంప్ విలేజ్.
ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ వస్తారు?
గత పదిహేను సంవత్సరాల నుండి వస్తున్నాం ఇక్కడ.
ఎలా అనిపిస్తుంది దేవుని దర్శనం?
మాకు ఇక్కడ వస్తే కోరిన కోరికలు కానీ ప్రతి ఒక్కటి జరుగుతుంది. అందుకోసమే ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వచ్చి దేవుని దర్శనం చేసుకొని వెళ్ళడం జరుగుతుంది.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ టెంపుల్ ఇంత వేడి ఎండాకాలంలో అవి మనకు ప్రశాంతంగా అనిపిస్తుంది కదా, అంటే చుట్టూ పొలాలు అవన్నీ మంచిగా అనిపిస్తున్నాయి. మీకు ఎలా అనిపిస్తుంది? వచ్చే భక్తులకి ఏ సూచన ఇస్తారు మీరు?
ఇక్కడికి మనం దేవుని దగ్గరికి వచ్చిన ఈ చుట్టుపక్కల కూడా వాతావరణం అనేది చాలా కూల్గా ఉంటుంది. ప్లస్ ఇక్కడ అభివృద్ధి కూడా మంచిగా జరుగుతుంది. మనకి ఈ దేవుని దగ్గరకు వచ్చినప్పటి నుంచి ఇక్కడ నుంచి వెళ్ళే వరకు కూడా ప్రశాంతత ఉంటుంది.
Okay, thank you. అమ్మ మీ పేరమ్మా?
పద్మ.
అంటే ఫ్యామిలీతో వస్తారా లేకపోతే?
ఎప్పుడైనా ఫ్యామిలీతోటే వస్తాం మేము. ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాం, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి.
అమ్- ఆ కాలం కన్నా ఇప్పుడు వచ్చిన ఇప్పుడు ఎలా అనిపిస్తుంది టెంపుల్ అభివృద్ధి కానీ?
ఇంకా మంచిగానే వచ్చామంటే మంచిగా మంచిగా మారుతుంది, మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ వస్తే మొక్కిన మొక్కులు కూడా మంచిగా మొక్ ఇస్తాడు ఆ స్వామి, మంచిగా ఉంటుంది.
అయితే అభివృద్ధి విషయంలోకి వస్తే ఎంతవరకు ఉంది?
అభివృద్ధి కూడా మంచిగానే అవుతుంది,
అంటే ఈ టెంపుల్ యొక్క మొత్తం మంచి చేసుకుంటారా?
మంచిగానే అవుతుంది.
Okay, thank you. మీ పేరమ్మా?
నా పేరు ఆగమ్మ.
ఆగమన. ఎన్ని సంవత్సరాల నుండి వస్తారు ఇక్కడ?
మస్తు సార్లు వచ్చినాం సార్.
ఏ ఊరు మీది?
మా చిన్న కొండూరు, చిన్న కొండూరు,
చిన్న కొండూరా? అంటే అక్క చౌటుప్పల్
చౌటుప్పల్ మండలం,
చౌటుప్పల్ మండలం.
మండలం.
గ్రామం చిన్నకొండూరు, భువనగిరి
ఒకటే
అందరు ఒకటేనా?
యాదాద్రి.
ఒకటే ఒకటే.
అంటే క- కలిసి గట్టేరా వస్తారు అన్నట్లు మీరు.
కలిసి వస్తాం అన్నమాట.
కలిసే వస్తాం, కలిసే వస్తాం అందరం.
మేము ఇట్లా కలుపు కలుపులు గ్యాంగు మేము ఇట్లా కూలీ చేసుకున్న వాళ్ళం.
ఆ, ఓకే ఓకే.
అందరం మొక్కినాం కాబట్టి ఇక్కడ మంచిగా మాకు మంచిగా కాళ్ళు రెక్కలు మంచిగా ఉండాలి, కలుపు కూలి చేస్తాం అని మొక్కితే అని మంచిగా ఇక్కడ మొక్కుకొని
ఆ, ఇక కూ- కూలి రోజు మంచి దొరకాలని.
ఇదంతా గ్రూపు మాదో
వచ్చినాం రోజు.
అదే
గ్రూపు మాది
మాది గ్రూపు
మంచిగా మంచి రోజు కూలి దొరికి మంచిగా ఉండాలని.
మండలం చౌటుప్పల, గ్రామం చిన్నకొండూరు, భువనగిరి, యాదాద్రి జిల్లా మాది.
వచ్చినాం.
ఆ,
మేమందరం ఒక గ్రూపుతో లక్ష్మీ నరసింహస్వామి గుట్ట మీదకి మేము దర్శనానికి వచ్చినాము. చాలా మాకు చక్కగా సంతోషం అనిపిస్తుంది. ఎప్పుడైనా మాకు ఈ గుట్టకు వస్తే మాకు ఆనందం, మాకు సంతోషం, మాకు భగవంతుడు మాకు దర్శనం ఇవ్వాలని, మేము మాకు మా గ్రూపు ఎప్పుడు పని చూపెట్టాలి తండ్రి అని, మా కోరికలు తీరాలని మొక్కుతానుకు చాలా ఆనందంతో సంతోషంతో మేము గుట్టకు వచ్చినాం.
అంటే అందరు కలిసి వస్తారు ఎప్పటికీ.
మాది అందరు కలిసి కట్టు మీద వస్తాం, అందరం ఎప్పటికి వస్తాం. ఆ తండ్రిని ఇప్పుడు మర్మం ఎప్పుడు మర్మం. మాకు
ఆ, మరి అయితే ఇప్పుడు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఏమైనా మార్పులు అనిపిస్తున్నాయా ఈ గుడిలో?
మార్పులు అనిపిస్తున్నాయి, చాలా మంచిగా చక్కగా మార్పులు అనిపిస్తున్నాయి. మారింది, సంతోషం అయింది. కానీ ఒక గుండం నీళ్లు సాపు చేయాలి. ఆ గుండంలో నీళ్లు సాపు చేసి ఆ గుండం తేటగా మన
ఈ గుండంలో ఇక్కడి నీళ్ళతోటే మేము అన్నం వండుకొని ఇక్కడ వండుకొని తినిపోయేది.
ఈ గుండంలో ఉండేది మేము తీసుకొని, ఈ గుండాలు నీళ్ళు తీసుకొని అన్నం వండుకొని వంట చేసుకొని ఇంట్లో చేపలు పట్టి ఒకరు ఉంటే ఆ చేపలు మొత్తం రక్తమైంది.
ఒకప్పుడు కింద వండుకోకపోయేది, ఈడనే వంట చేసుకొని ఇక్కడనే వండిపోయేది.
అదే అదే
అప్పుడు మేము వచ్చినప్పుడు ఆ చేప తీసి ఆయన కూర వందామని తట్టుకోక ఆయన పానం పట్టజాలగా పట్టిండు. ఆ అన్నంలో ఇట్లా చేస్తే మొత్తం అండలో రక్తమే వచ్చింది, మొత్తం రక్త రక్తమైంది ఆ చేప.
అదే అదే
మచ్చగిరి చేప ఎప్పుడు దేవుని చేప ఎప్పుడు అప్పుడు పట్టొద్దు, ఇప్పుడు పట్టొద్దు, ఆ చేపని మనం ముట్టొద్దు. ఆ తండ్రిని దర్శనం చేసుకోవాలి.
అదే అదే.
యాలాద్రినైనా, భువనగిరి అయినా, యాదగిరి గుట్ట అయినా, vemulakonda గుట్ట అయినా, నరసింహ నరసింహస్వామి సత్యం గల్ల స్వామి అందరికీ మొక్కితే వరం ఇస్తాడు.
ఆ, రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు? ఇప్పుడు యాదాద్రి అయితే కేసీఆర్ డెవలప్ చేసిండు కదా, ఈ దీన్ని డెవలప్ చేయమని అడుగుతారా?
రేవంత్ రెడ్డికి ఏం చెప్పం, మాకు డైలాగ్ మంచిగా ఏదయ్యా ఆయన చేసింది?
ఆ, ద- ఈ టెంపుల్ యొక్క టెంపుల్ కు డెవలప్ చేయమని చెప్తారా?
ఏం చేసిండు ఆయన? ఆయన ఇచ్చిన ఆయన ఇచ్చిన హామీలు ఒక్క పని చేయలే.
ఆహా, అది కాదు, అది ఇరిసబెట్టండి.
లేడీస్కు ఇరవై ఐదు వందలు ఇస్తాండి ఇవాళ ఇరవై ఐదు.
ఈ టెంపుల్ గురించి రేవంత్ రెడ్డికి ఏ విషయం చెప్తారు మీరు?
ఏ విషయం చెప్తాం? ఈ గుట్ట మంచిగా చేయాలి అని, యాదగిరి గుట్ట లెక్క కావాలి, ఈ గుట్ట మీదకి డైరెక్ట్గా అన్ని రావాలి, మంచిగా కళ్యాణం చేయాలి, మంచిగా ఆయన అన్ని గుట్టకు సౌకర్యం డబ్బు అందియాలి.
యాదగిరి గుట్ట లెక్క కావాలంటారా? అదే. ఆ.